ఆయా ప్రాంతాల్లో, ఆయా డినామినేషన్లో ఎక్కడైతే ప్రభా నీ సావాసం మమ్మల్ని ముందుకు ముందుకు నడిపిస్తూ రమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు పేరిట ఈ కొద్ది ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరలోక పరమ తండ్రి, ఆమేన్. సేవకుడు ఉంటేనే వస్తా, సేవకుడు తింటేనే తింటా, అది కాదు.
స్వరాన్ని ఆలపిద్దాము. దేవుని మహిమపరచు. నాలుగు వందల యాభై ఏడు, మూడు వందల.
నట్టి సంగమున ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు వారిది. క్రీస్తేసు ప్రభు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు. వాక్యమును సంతోషముతో ఎందున క్రీస్తేసు ప్రభు తన రక్తమిచ్చి కొన్నట్టి సంగమున బోధను నమ్మి స్థిరపరచబడిన వారే సంఘములో నిలచేదారు. క్రీస్తేసు ప్రభువు తన రక్తమిచ్చి కొన్నట్టి సంగమున లోకమే వారిది. పొందెదరు క్షేమాభివృద్ధి క్రీస్తేసు ప్రభువునందు. వారే పొందెదరు క్షేమాభివృద్ధి క్రీస్తేసు యేసు ప్రభు తన రక్తమి ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు వారిది. ప్రభుదేహ రక్తమును త్రిని తాగువారే తనయందు నిలచేదారో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకేదారు వారే. ప్రార్థన ద్వారా సాతాను క్రియలు బంధించేదారు వారే. క్రీస్తేసు ప్రభు తన రక్తమిచ్చి కొను వారే ధన్యులు, పరలోకమే వారిది.
నిత్యానందముతో సాక్ష్యమిచ్చెదరు సర్వలోకమునందు. క్రీస్తేసు ప్రభు తన రక్తమిచ్చి కొన్న.
సరే, మోకరించి ప్రార్థన చేస్తాం, ఎందుకంటే టైం ఎక్కువ అయిపోయింది.
ఎనిమిది కూడి ప్రభా నీ మాటలు
ఆమేన్. సరే, వచ్చినటువంటి ప్రియులైన దేవుని పిల్లలందరికీ మరి ఎందుకు వస్తున్నామంటే దేవుణ్ణి ప్రార్థించడం కోసం. ప్రతి శుక్రవారం మరి ప్రార్థన ధూపము దేవుడట వింటాడు. కాబట్టి విన్నటువంటి ఏడో పాటలో ఉంది, వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ఎడతెగక ఉండిరి అనేది పైన హెడ్డింగ్లో ఉంది. ఏమనుందంటే వీరు అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండిరి. ఆ ఒక మరి పా ఆ మాటల్ని బట్టి ఒక పాటే తయారు చేశారన్నమాట. ఆ పాటే మనం ఇందాక పాడుకుంటూ వచ్చాం. అంటే సం సంఘములో ప్రభువు చేసే మేలుల గురించి ఈ పాటలో రాయబడుతూ వచ్చింది. అయితే మరి తెలుసుకుందాం, సంఘము ఎవరిదంటే నాది కాదు, మీది కాదు, ఇంకెవరిదో కాదు, ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నటువంటి సంఘం అంటే. ఇక్కడ మనం పాట పాడాం కదా, క్రీస్తు ప్రభు తన రక్తం ఇచ్చి కొన్నటువంటి సంఘము. ఏమిచ్చి కొన్నాడు? మనల్ని రక్తం ఇచ్చి కొన్నాడు. మనల్ని బాప్తిసం ద్వారా ఆయన కొంటూ వచ్చాడు. అందుకే ఇక్కడ పాటలో కూడా క్రీస్తు ప్రభు తన రక్తం ఇచ్చి కొన్నట్టి సంఘమునట ఎవరు చేరెదరో వారే ధన్యులు. ఆ ధన్యులు మాత్రమే కాకుండా పరలోక రాజ్యము వారిది అంటున్నాడు. కాబట్టి ఈ రక్తమిచ్చి కొన్నటువంటి సంఘం, ప్రభు తన యొక్క స్వరక్తమిచ్చి కొన్నటువంటి సంఘములో ఎవరైతే వస్తారో, ఎవరైతే కూర్చుంటారో, ఎవరైతే ఆయన మాటలు వింటారో, ఎవరైతే ఆ మాటల ప్రకారంగా ప్రార్థన చేస్తారో అట వారు ధన్యులు. అలాగే వారు పరలోకంలో వెళ్తారని వ్రాయబడుతూ వచ్చింది. అంతేకాదు, అపోస్తుల బోధన, ఆ ఆత్మశక్తి ఉండాలి, అపోస్తుల బోధ ఉండాలి. ఆ దేవుని వాక్యం కనుక మనలో లేకపోతే మందిరానికి రావాలనిపించదు, వాక్యం వినాలనిపించదు, అసలు ఉండాలనిపించదు. అదనమాట. అందుకే అపోస్తుల బోధ అంటే ఏంటంటే ప్రభు యేసుక్రీస్తు యొక్క మాటలు, ఆ వాక్యము, వాక్యమే దేవుడై ఉందని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఆ బోధ ఎవరిలో అయితే ఉంటుందో వారు ఖచ్చితంగా దేవుని సమయాన్ని కానీ నమ్మినటువంటి వారు ఏం చేస్తారంటే, ఏదో ఇందాక మనం మాట్లాడినట్టు ఆదివారం వచ్చుడు భక్తి కాదు, ప్రతి వార కూడికలో కూడా వచ్చి ప్రార్థించాల్సినటువంటి బాధ్యత ఆరాధన చేస్తాం. కొన్ని కొన్ని సంఘాల్లో అయితే ఎక్కువ జనాలు ఉన్న దగ్గర అందరూ ఆరాధన చేయడానికి కుదరదు, వాళ్ళు పాట ద్వారా ఆరాధన చేస్తారు.
లేదా ఒక పది మంది ఇరవై మంది ఉన్న దగ్గర ఏం చేస్తారంటే ఒక్కొక్కరి తర్వాత ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఆరాధన చేస్తారు. అది కూడా ఎక్కువ సమయం కాదు, ఒక నిమిషము రెండు నిమిషాలు. అలాంటిది మరి అలాంటి కష్టంలో ఉన్నారు, ఫలానా వారు ఇలాంటి రోగంతో ఉన్నారు, లేదంటే మా బంధువులు రక్త కార్యక్రమాలు సపరేటుగా ఉంటాయి. ఒక బుధవారం కానీ ఒక శుక్రవారం కానీ, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు మనం ఎందుకు బుధవారం రోజు బైబిల్ స్టడీ కానీ సంఘ ప్రార్థన నిర్వహించుకుంటున్నామంటే, అయ్యో ఆదివారం రోజు ఒకరి గురించి మొరపెట్టలేకపోయాను, ఒకరి గురించి ప్రార్థన చేయలేకపోయాను అంటూ మనం తలుచుకుంటూ ప్రత్యేకంగా ఈరోజు ఆ వాటి గురించి ఏం చేస్తామంటే కొద్దిసేపు ఆ డిస్టర్బెంట్ ఈ డిస్టర్బెంట్, తర్వాత వాళ్ళు వచ్చి పలకరించారు వీళ్ళు వచ్చి పలకరించారు. అదే మందిరంలో అయితే దైవ సన్నిధి ఉంటుంది, దేవుని యొక్క శక్తి ఉంటుంది, దేవుని యొక్క ఆత్మ నడిపింపు ఉంటుంది. కాబట్టి మనం మందిరానికి వచ్చి చేయడం. అదే రీతిగా సంఘము ఎకట కలిసి ప్రార్థన చేస్తే కనుక ఆ సంఘము చేసే ప్రార్థన అది శక్తివంత పాతాళ లోక ద్వారములు నిలువ నేరవు అని వ్రాయబడుతూ వచ్చింది. ఆ మాటలని మీకు చూపించట్లేదు, ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా వింటూనే వచ్చాం కాబట్టి చూపించట్లేదు. అందుకే ఈ పాటలో ఉన్నటువంటి అర్థాన్ని చెప్తున్నాను. ఏమిటితో వారు ఎల్లప్పుడూ సంఘములో నిలుస్తారట. ఒకవేళ వాళ్ళలో వాక్యం లేదనుకోండి, వాళ్ళు అయిపోయిన తర్వాత చివర్లో వచ్చి కూర్చుంటారు. అంటే అపోస్తుల బోధనగా దేవుని యొక్క వాక్యానికి ఎవరైతే బాప్తిస్మము ద్వారా మరి స్థిరపరచబడిన వారు, బాప్తిస్మం పొందిన వారి పొందిన వారితో ఎవరైతే సహవాసాన్ని కలిగి ఉంటారో, పరిశుద్ధులైన వారితో ఎవరైతే సహవాసాన్ని కలిగి ఉంటారట వారు ఏం చేస్తారంటే క్షేమాభివృద్ధి పొందుకుంటారట. క్షేమాభివృద్ధి అంటే ఆత్మీయంగా పొందుకుంటారు, తర్వాత భౌతికంగా నింపబడుతూ ఉంటే ఆయన మరణ సమాధి పునరుద్ధాలను ప్రకటించాలి అంటున్నాడు. ఐదో చరణంలో ఏమంటున్నాడంటే పట్టు వదలక సంఘముతో కూడి ఎవరు ప్రార్థించెదరు అంటున్నాడు. పట్టు వదలకుండా అంటే అదే మాట మనం మొదటి తెస్సలోనికీయులకు పత్రిక ఐదు పదిహేనులో చూడొచ్చు, ఎడతెగక ప్రార్థించడము, దాన్నే మనము పట్టు వదలక ప్రార్థించడం అంటే మనం చూడొచ్చు. మనం ప్రతి దాన్ని కూడా ఈ యొక్క పాటల పుస్తకంలో చూస్తే అన్ని వాక్యమే ఉంటుంది, ఏదో ఏదో సింపుల్ సింపుల్ పదాలు ఉండవు. అందుకే పాడడానికి కూడా ఊపిరి తీసుకోవడానికి కూడా బిగబట్టి తీసుకోవాలి, ఆ రాగం ఒక్కొక్కసారి రాదు, అందుకే కష్టంగా ఉంటుంది ఆ పాట పాడాలంటే. ఈ బుక్లో ఉన్న పాటలు పాడాలంటే ఆ ఊపిరి తీసుకోకుండా బిగబట్టి పాడాల్సి వస్తుంది, అలా ఉంటాయి అన్నమాట. అంటే వాక్యాన్నే పాటలుగా మార్చింది. అందుకే పట్టు వదలక సంఘంతో కూడి ఎవరైతే ప్రార్థన చేస్తారట ప్రార్థన ద్వారా సాతాను క్రియలను బంధిస్తారు అనే మాట ఉంది. ఆ మాట ఎక్కడుందంటే, ఇదిగో మీరు భూలోకమందు వేటిని బంధించుదురో పరలోకమందు వాటిని బంధిస్తాను అని అనే మాట ఉంది. ఆ మాటని ఇక్కడ పాటగా చెదరు నిత్యానందముతో ఒకరోజు సాక్ష్యం ఇచ్చెదరు సర్వలోకమునందు అని రాయబడింది. అంటే ఎవరైతే క్రీస్తు యేసు ప్రభుని రాకడ కొరకు, ఆయన రాకడ ఎలా ఉందంటే మనం చూడొచ్చు మత్తయి సువార్తలో కానీ ఆ సువార్తల్లో ఉంది, ఆయన రాకడ దొంగ వచ్చినట్లు వచ్చును అని రాయబడుతుంది. కాబట్టి ఆ రాకడ కొరకు ఎవరైతే మెలకువగలిగి ప్రార్థన చేస్తారో వాళ్లకు ఆయన యొక్క సాక్ష్యము నిలుపుకుంటారట, వాళ్ళు నిత్యానందముతో ఒకరోజు సాక్ష్యం ఇస్తారట అనే మాటను కూడా మనం చూడొచ్చు. ఒకసారి బైబిల్ గ్రంథంలో చూద్దాం, అపోస్తుల కార్యములు. ఇది ఈ పాట యొక్క ఉద్దేశం అన్నమాట. అంటే వాక్యాన్నే ఒక పాటగా వాళ్ళు రాస్తూ వచ్చారు. మరికొన్ని మాటలను చూసి మనం ముగించుదాం. అపోస్తుల కార్యంలో చూస్తే అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము, అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. కాదు, అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేవు దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి. దేవుడు తన స్వరక్తం ఇచ్చట. మనం దేవుని సంఘానికి వచ్చి ఎందుకు ప్రార్థన చేయాలంటే ఆయన స్వరక్తం ఇచ్చి కొన్నటువంటి సంఘం కాబట్టి ఇక్కడికి వచ్చి మనం ప్రార్థన చేయాలి. మనకున్న కష్టాల గురించి కానీ, మనకున్న వ్యాధి బాధల గురించి కానీ, మనకున్న ప్రార్థన చేయాలి. అందుకే ఎప్పుడు కూడా సంఘం అనగానే చిన్న చూపు మనం ఎప్పుడు చూడొద్దు. నేనేదో ఆదివారం పోయి చేసుకుంటాలే అని అనుకోవద్దు సంఘంతో. అందుకే మేము ఈ సంఘం మొదలుపెట్టిన దగ్గర నుంచి అదేదో గొప్పగా చెప్పుకోవడం కాదు, కానీ ఇద్దరమైన ముగ్గురమైన ఏ రోజు కూడా ఏదైనా ఒకవేళ వేరే ఊరు వెళ్తే తప్పను కానీ ఏ రోజు కూడా బంద్ చేయలేదు. అందు గురించి ఎందుకంటే ఆ భయం భక్తి అనేది ఉండాలి, ఏదో గొప్ప కోసం కాదు కానీ అంటే అది అలాగే కంటిన్యూ అవ్వాలి, ఒకవేళ ఉన్నా లేకపోయినా. అందుకే మనుషుల వైపు మనం ఎప్పుడు కూడా చూడొద్దు. ఆయన వస్తేనే నేను వస్తా, ఆయన ప్రార్థన చేస్తేనే నేను చేస్తా, లేకుంటే ఆయన రావట్లేదు కదా నేను రావట్లేదు అని మనం ఎప్పుడు అలా నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే ఏమో ఆయనకి ఏ పని ఉండి రాలేదు, ఏ ఇబ్బందుల్లో ఉండి రాలేదు, మరి నాకు టైం ఉంది కదా నేను వెళ్ళి ప్రార్థన చేయాలి కదా, అనేకుల గురించి దేవుడు మొరపెట్టమని బాధ్యత నాకు ఇచ్చాడు కదా. అందుకే ఇక్కడ ఉంది, మీకు మిమ్మల్ని ఏ అధ్యక్షులుగా ఉంచెనో అని ఉంది చూడండి. తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను. అధ్యక్షులుగా అంటే నీకు ఒక సంఘంలో ఒక చిన్న బాధ్యత ఉండొచ్చు, అది ప్రార్థించే బాధ్యత కావచ్చు, అది ఊడ్చే బాధ్యత కావచ్చు, లేదంటే అదొక క్లీనింగ్ చేసే బాధ్యత కావచ్చు, లేదంటే అదొక పాట పాడే బాధ్యత కావచ్చు, చిన్నపిల్లల్ని సరిదిద్దే బాధ్యత కావచ్చు, ఇలా అనేకుల్ని సంఘానికి నడిపించే బాధ్యత కావచ్చు. దాని యందు మనం ఏం చేయాలంటే నమ్మకంగా ఉండాలి. వాళ్ళు వస్తేనే వీళ్ళు వస్తేనే అని కాదు, కానీ దాని గురించి ప్రభు నాకు ఈ బాధ్యత అప్పగించాడు కదా, ఈరోజు మనకే బాధ్యత ఉందంటే ఇదిగో అనేకుల గురించి మొరపెట్టు అనే బాధ్యత ఆయన మనకు అప్పగించాడు. వ్యాధి బాధల్లో ఉన్న వారి గురించి నువ్వు నాకు మొరపెట్టు అనే బాధ్యత మనకిచ్చాడు. దాన్ని మనం నిర్లక్ష్యం చేసి ఏదో మన సొంత పనుల కోసము మన ఇండ్లలోనే ఉండడం అది శ్రేష్టమైనది కాదు. కాబట్టి సంఘం అంటే ఆయన శరీరం. ఆ శరీరంలో ఎన్నో అవయవాలు ఉంటాయట. మన ఒంటికి ఎలాగైతే ఒక కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, చెవి ఉంటాయో, ఏ అవయవం లేకపోయినా కానీ ఏమంటారంటే ఆయన అవిటివాడు అంటారు, ఆయన అంగవైకల్యం గలవాడు అంటారు. ఒక చెయ్యి ఉండి ఒక చెయ్యి లేకపోతే ఆయన అంగవైకల్యే. అలాగే సంఘంలో కూడా ఒకరు వచ్చి ఒకరు రాకపోతే, ఒకరు ప్రార్థన చేసి ఒకరు ప్రార్థన చేయకపోతే దేవుని సంఘం కూడా అలాగే కనపడతా ఉంటుంది. నీ జీవితంలో నీ శరీరంలో ఒక చెయ్యి లేకపోతే ఎలాగైతే మొండి చెయ్యి అని అనిపిస్తావు, ఒక నీ కుటుంబంలో కానీ నీ సంఘంలో కానీ ఒకరు వచ్చి ఒకరు ఇక్కడ కనబడకపోతే దేవుని సంఘం కూడా ఎలా కనపడుతుంది అంటే, మనం ఏదో బయటికి చూస్తాం కానీ దేవుడు కూడా పైనుంచి చూస్తే ఆయన శరీరాన్ని చూస్తే అయ్యో నా చెయ్యిగా ఉన్నటువంటి బిడ్డ లేదు, బాధ్యత ఎవరికి లేదా, సంఘం పట్ల ఎవరికి బాధ్యత లేదా అని ఆయన బాధపడతాడట. అందుకే మనం చూస్తాం, ఆకాశం ఆలకించుము, భూమి సెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి పెద్దవారిగా చేస్తే వారు నా మీదే తిరగబడి ఉన్నారు. అందుకే మనకు దేవుడు మేలు చేసినప్పుడే ఏదో సండే మాత్రమే గుర్తుకు రావద్దు, ప్రతి వారం ప్రతిరోజు కూడా గుర్తుకొస్తూనే ఉండాలి. అందుకే సంఘ ప్రార్థనలు మనం నిర్వహించుకునేది ఒక బుధవారమైనా శుక్రవారమైనా మనం, ఎందుకంటే అనేకుల గురించి చెప్పడానికి అనమాట. అదే మాటను ఎఫెసీ పత్రికలు కూడా మనం చూద్దాము. ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడో వచనంలో చూస్తే, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడో వచనం, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఆ సంఘము ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. ఆ సంఘం అనగా ఈ సంఘమైన ఏ సంఘమైనా అలాగా ఈ సంఘం అంటే ఎవరిదంటే క్రీస్తు యొక్క శరీరం అట. కాబట్టి ఈ శరీరంలో ఆ సంఘము ఆయన నిర్మించింది కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆ సంఘాన్ని నిర్లక్ష్య చేయొద్దు. అక్కడికి వచ్చి మనం ఏం చేయాలంటే అనేకుల గురించి ప్రార్థన చేయాలి. మత్తయి సువార్తలో మనకు ఉంటుంది కదా, ఇదిగో మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు కాదు కానీ వాక్యానుసారమైనటువంటి విస్తరించి వాళ్ళు వినాలి వీళ్ళు వినాలి వాళ్ళ కోసం వీళ్ళ కోసం అని కాదు కానీ చిన్న మాట అయినా కానీ అందుకే మనం చేయాలన్నమాట. కాబట్టి నువ్వు చేయడం బట్టి ఏం చేస్తారంటే ఎవరైనా నూతన ఆత్మలు వచ్చినట్లయితే వారు ఏం చేస్తారు, నీ దగ్గర చూసి నేర్చుకుంటారని. మరి నువ్వు నేర్పాల్సినటువంటి బాధ్యత నీకు కూడా ఉంది. అదే నువ్వు ఇంట్లో కూర్చొని ఉంటే ఎవరికైనా నేర్పించగలుగుతావా, ఎవరికైనా చెప్పగలుగుతావా అంటే లేదు. కాబట్టి సంఘంలో నీకు ఆ బాధ్యత ఇచ్చాడు. నాకెందుకులే అనుకుంటే ఇక్కడ దేవుడు అంటున్నాడు ప్రకటన, మనకెందుకులే అనుకుంటే దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. సంఘముతో సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట సెవిగలవాడు వినునుగాక. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట సెవిగలవాడు వినునుగాక. నాకెందుకులే అనుకుంటే ఆయన శరీరం, ఆయన శరీరంలో ఉన్నది ఎవరంటే ఇదిగో పరిశుద్ధులైనటువంటి ఆ క్రీస్తు యొక్క రక్తంలో కడగబడినటువంటి నువ్వు నేను. వాళ్ళతోనే దేవుడు ఏమంటున్నాడంటే ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినునుగాక. అంటే వినడం అందరూ వింటారు కానీ ఎవరైతే దేవునికి అనుకూలంగా, ఎవరైతే దేవుని సంఘ సంఘానికి వస్తూ ఎవరైతే ప్రకారంగా దేవునికి ప్రార్థన చేస్తారట. ఆ ప్రార్థన ద్వారా ఎలాంటి కార్యాలు జరుగుతాయంటే మనందరికీ తెలుసు. పేతురు సందర్భాన్ని చూద్దాం. ఒక అపోస్తుల కార్యంలో ఉంటుంది చూడండి, పన్నెండవ అధ్యాయము. పేతురు గారు చెరసాలలో వేయబడినప్పుడట సంఘం అంటే ఎంతో అత్యాసక్తితో ప్రార్థించింది. అది మనం ఎన్నోసార్లు చూసాం. ఆ మాటను చూసి మరి ప్రార్థనలోకి ప్రవేశించుదాం. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు సంఘము చేసే ప్రార్థనకు ఎలాంటి శక్తి ఉంటుందో దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో అంటే ఎంతో ఆశతో, ఎంతో మరి దుఃఖముతో, ఎంతో ఆవేదనతో ప్రార్థన చేసింది. మనం కూడా కొన్నిసార్లు ప్రార్థన చేస్తామంటే మన ప్రార్థన కొన్నిసార్లు ప్రతిఫలం రాకపోవచ్చు. ఎట్లా చేస్తామంటే మనము మనలో అత్యాసక్తి అంటే అది ఇవ్వాలి ప్రభు, ఇవ్వాలి ప్రభు అనే ఆశ మనలో ఉండదు.
దేవుని కోసం చేయాలనే ఆశ తప తపన మనలో ఉండదు. అందుకే మనకు సమాధానం రాదు. దేవుని కోసం కన్నీళ్లు గార్చే ఆలోచన మనకు ఉండదు, అందుకే సమాధానం రాదు. దేవుడు ఇచ్చేంత వరకు దాన్ని బ్రతిమలాడే ఓపిక మనలో ఉండదు, అందుకే సమాధానం రాదు. కానీ ఇక్కడ సంఘం ఏం చేస్తుందంటే అత్యాసక్తి అట. వాళ్ళలో ఉన్న ఆసక్తి ఏం చేస్తున్నారంటే రాత్రనక పగలనక భోజనాలు లేక మరి వారు ఎలా చేస్తున్నారు, ఉపవాసం ఉండి చేస్తున్నారో ఏమో కానీ ఆ సంఘమట వాళ్ళ గురించి ఎంతగా బాధపడుతూ, ఎంతగా దుఃఖపడుతూ, ఎంత కన్నీరు గారుస్తూ, ఎంత బాధతో చేస్తున్నారు. ఆ మొర విన్నటువంటి దేవుడు ఏం చేశాడంటే వెంటనే ఆ చెరసాల్లో, ఆ జైల్లో ఉన్నటువంటి వాళ్ళను విడుదల చేస్తూ వచ్చారు. అంటే దేవుడే కార్యాన్ని జరిగిస్తూ వచ్చారు. మన ప్రార్థనకు కూడా, సంఘం చేసే ప్రార్థనకు కూడా ఒకవేళ జవాబు రావాలంటే గనక మనం కూడా అలాగే చెయ్యాలి. ఆ రోజు ఆ పౌలు ఆ పేతురు గారిని విడిపించడానికి ఆ సంఘం ఎలాగైతే ఇంట్లో కూర్చోలేదు, వాళ్ళు ఇంట్లో కూర్చొని నాకెందుకులే ఆయన చేసుకుంటాడు కదా, మరి ఇక్కడ ఆ పేతురు గారు ఎందుకు ఆయన గురించి చెయ్యాలి, ఆయన ఎక్కడో జైల్లో పడ్డాడు, ఆయన గురించి వీళ్ళకి ఏం పని? మనం కూడా అనుకోవచ్చు, వాళ్ళెవరి గురించో, ఆ దేశం గురించి, ఈ దేశం గురించి, రాజుల గురించి, అధికారుల గురించి నాకెందుకులే అంటే నీ వల్ల ఏమో ఒక ప్రమాదమైన దాని నుంచి బయటపడవచ్చేమో, నీ వల్ల ఒకవేళ ఏ బయటపడవచ్చేమో, వారికి మేలు జరగవచ్చేమో, దేవుడు వారి మీదకి వచ్చేటటువంటి కీడుని తప్పించవచ్చేమో. మరి ఆ రోజు సంఘం ఎందుకులే మాకెందుకులే అనుకుంటే అంత కార్యము జరిగేదా అంటే లేదు, వాళ్ళు అలా అనుకోలేదు. అందుకే మనం కూడా ఎప్పుడు నాకెందుకులే, నాకు టైం లేదు, వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళదే సంఘము వీళ్ళదే సంఘం అని మనం ఎప్పుడు కూడా విభేదాలు చూపించొద్దు, లేదంటే తారతమ్యాలు చూపించొద్దు. సంఘము ఆయన శరీరము కాబట్టి పోతే ఎంత బాధపడతాం, ఒక కాలు కట్ అయితేనో వేలు కట్ అయితేనో చిన్న సూది గుచ్చుకుంటేనే ఎంత బాధపడిపోతాం. అలాంటిది ఆ దేవుని శరీరంలో కూడా ఒక అవయవం లేకపోతే, ఒక మనిషి లేకపోతే, ఒక బ్రదర్ రాకపోతే, ఒక సిస్టర్ రాకపోతే దేవుడు కూడా అంతే బాధపడతాడు. అయ్యో నా బిడ్డకు నేనంటే ఇంత కూడా మరి ఆలోచన లేదు, ఇంత కూడా బాధ లేదు, ఇంత కూడా మరి అత్యాసక్తి లేదని బాధపడతాడు. కాబట్టి ఆ రోజు పేతురు గారి కోసం పడ్డటువంటి ప్రార్థన మనం కూడా ఈరోజు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. చివరిగా ఒక మాటను చూసి ముగించుదాం. మత్తయి సువార్తలో పేతురు కోసం ఎలాగైతే అత్యాసక్తితో చేసిందో ఆ రోజు సంఘం, మన సంఘం కూడా ఇంకా ఏ సంఘమైనా కూడా అలాగే అత్యాసక్తితో చేయాలని మనం కూడా మరి దేవుణ్ణి వేడుకోవాలన్నమాట. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనం.
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనం మనకు తెలిసిన మాటే. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రా కాబట్టి మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఆ రోజు పేతురు గారి కోసం ఆ సంఘమంతా మెలకువగా ఉంది. కానీ ఈరోజు మనం ఎంత మెలకువగా ఉన్నాం? మెలకువ అంటే ఏదో రాత్రి రాత్రంతా తెల్లార్లు కూర్చొని ఉండమని ఉండమని కాదు. ఆ వాక్యము ద్వారా మెలకువగా ఉండాలి. అంటే ఎనీ టైం మనం ఏ ప్రమాదం వస్తుందో, ఏ ఇబ్బంది వస్తుందో అని దాన్ని పసిగట్టి వాటి కోసం ప్రార్థన చేయాలి, వాటి కోసం మెలకువ కలిగి ఉండాలి. అంటే అలర్ట్గా ఉండాలన్నమాట. ప్రతి ఉదయకాల సమయంలో కానీ, మధ్యాహ్న కాల సమయంలో కానీ, రాత్రికాల సమయంలో కానీ మనకేదైనా ఒకవేళ కలవరంగా బ్రదర్స్ సిస్టర్స్ చెప్తూ వచ్చారు, దేవదూతలట మూడు గంటల టైంలోనో రెండు గంటల టైంలోనట సంచరిస్తూ ఉంటాయట. ఆ టైంలో కూడా ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థనకట ప్రతిఫలాన్ని ఇస్తాడు. అందుకే కొన్ని కొన్ని డినామినేషన్లు కానీ సంఘాలు ఏం చేస్తారంటే ఉదయకాల ప్రార్థనలోనే లేచి అందరికంటే నేనే ముందుగా ప్రార్థన చేయాలి, దేవునికి మొరపెట్టుకోవాలని వారు అనేక సమస్యల గురించి, అనేక విషయాల గురించి దేవునికి మొరపెట్టుకుంటూ ఉంటారంట. అలా చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకున్న సమస్య కానీ, నీకున్న రోగము కానీ, నీకున్నటువంటి ఇరుకుల నుంచి ఇబ్బందులు అంటారన్నమాట. అందుకే మనం మెలకువ కలిగి ప్రార్థన చేయాలని పేతురు గారు చెప్తున్నారు. ఆత్మ సిద్ధమే కానట శరీరము బలహీన పడిపోతుంది. అదే ఇంట్లో ఉంటే మనం మెలకువగా ఉంటామంటే అలా మోకరించగానే నిద్ర వచ్చేస్తుంది, అలా మోకరించగానే ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, అలా మోకరించగానే పిల్లలు ఇంకెవరో వచ్చి పలకరిస్తూ ఉంటారు. అదే సంఘంలో అయితే, మందిరంలో అయితే దేవుణ్ణి చక్కగా ఆరాధించవచ్చు, చక్కగా స్తుతించవచ్చు, చక్కగా వాక్యానుసారంగా ఏ డిస్టర్బెంట్ లేకుండా మనము స్తుతించడానికే ప్రతి బుధవారం కానీ ప్రతి శుక్రవారం కానీ వచ్చేది. కాబట్టి మనం ఇలాంటి సమయాన్ని మనం ఎప్పుడు కూడా వృధా చేసుకోవద్దు. ఈ గొ ఈ ఒక్క గంట సమయాన్ని కూడా మనం వృధా చేసుకుంటే దేవుడు ఒకరోజు మనల్ని లెక్క అడుగుతాడు. ఫలానా అధికారులు, యాజకులు, మరి దేశ నాయకుల గురించి అందరి గురించి చేయమన్నా చేసావా అని అడుగుతాడు. లేదు ప్రభువా చేయలేదు, ఒక సండే పోయి మిగిలిన రోజులన్నీ ఇంట్లోనే కూర్చున్నా, లేదంటే ఒక నెలలో ఒక రోజు పోయా, సంవత్సరంలో ఒక రోజు పోయా, క్రిస్మస్కి పోయా, పండుగకి పోయా అంటే దేవుడు మనకి తీర్పు తీరుస్తాడు అన్నమాట. కాబట్టి ఆ విధంగా మనము ఉండకూడదని, మనము కానీ మన సంఘం కానీ మెలకువ కలిగి ప్రార్థనలో ఉండాలని, అనేక విషయాల గురించి ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ మాటలు మన హృదయాల్లో దేవుడు ఫలింపజేయునుగాక. ఆమేన్. సరే, మోకరించండి.
మోకరించి విన్నటువంటి మాటల ప్రకారంగా ఇంతవరకు వింటూ వచ్చాం. సంఘం యొక్క గొప్పతనం, లేదంటే సంఘములో చేసే ప్రార్థన ఎంత శక్తివంతమైనదో, సంఘముతో కలిసి చేసే ప్రార్థన దాని ముందు పాతాళ లోక ద్వారములు నిలవలేరు అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అలాగే సంఘముతో మనం కనుక సహవాసాన్ని కలిగి ఉండాలి, పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉంటే వారు ధన్యులు అని దేవుడు మాట్లాడుతూ వచ్చారు. కనుక పరలోకపు తాళపు చెవులు మీకు ఇచ్చానని మాట్లాడుతూ వచ్చారు. అదే రీతిగా మరి పేతురు గారి గురించి కూడా ఆ జైల్లో పడ్డప్పుడు ఆ సంఘం ఎంతో కన్నీటితో, ఎంతో దుఃఖముతో, ఎంతో ఆవేదనతో ఆ దాసుని విడిపించండి ప్రభు అని ప్రార్థిస్తూ వచ్చారు. కనుక మనం కూడా ఈరోజు అనేక సమస్యల నుంచి మమ్మల్ని విడిపించండి ప్రభు, అనేక రోగముల నుంచి మమ్మల్ని విడిపించండి ప్రభు, అనేక ఇబ్బందుల నుంచి, అప్పుల సమస్యల నుంచి, లేదంటే వ్యాధి బాధల నుంచి, దుఃఖము నుంచి మమ్మల్ని కూడా ప్రభు ఆ రోజు పేతురు గారిని విడిపించిన లాగున మమ్మల్ని కూడా విడిపించండి ప్రభు అని మనము ఆత్మీయంగా, ఆత్మపూర్వకంగా కన్నీళ్లతో, దుఃఖముతో, ఆవేదనతో, అత్యాసక్తితో వేడుకుంటే, హృదయపూర్వకంగా కోరుకుంటే దేవుడు ఖచ్చితంగా మనకు సమాధానాన్ని, శాంతిని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ విధంగా ఒకరు ప్రార్థన చేయడం కాదు, ఒకరు మాత్రమే కన్నీళ్లు కార్చడం కాదు, కానీ సంఘమంతా దుఃఖపడినప్పుడు, సంఘమంతా ఆవేదన పడినప్పుడు, సంఘమంతా ఆ విధంగా ఆశపడినప్పుడు దేవుడు ఆ ఆశను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కాబట్టి ఆ విధంగా మనమందరం కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఎక్కువ సమయం కాదు కానీ కొద్ది కొద్ది నిమిషాల పాటు ఒక బ్రదరు, ఒక సిస్టర్, ఎక్కువ శాతం నూతన ఆత్మల గురించి ప్రార్థన చేయండి. ఎందుకంటే ఎప్పుడు ఒక బ్రదర్ చేసిన విషయాన్ని మళ్ళీ మళ్ళీ చేయకండి. ఎందుకంటే చివరి ప్రార్థనలో నే మేము అన్నీ చేస్తాం కాబట్టి సంఘస్థుల గురించి మీరు మరి ప్రత్యేకంగా మళ్ళీ మీరు చేయకండి. ఎందుకంటే దాంట్లో చివరి ప్రార్థనలో అందరి గురించి మళ్ళీ చేస్తాం కాబట్టి కొత్త ఆత్మల్ని గురించి, తర్వాత సంఘంలో ఏదైనా అవసరత అక్కర గురించి, వాటి గురించే చేయండి. ఒకరు చేసిన దాన్ని ఇంకొకరు చేయకండి, అందుకే లేట్ అయింది. కొత్త విషయం దానికి వాక్యము కలపాలి, తర్వాత ఆ విషయాన్ని జోడించాలి. వాక్యము విషయం అంతే, రెండు నిమిషాలు మూడు నిమిషాలు, ఎక్కువ టైం తీసుకో, ఎందుకంటే కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి ఆ విధంగా ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేద్దాం.